అందరికీ నమస్కారం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నాగేశ్వరరెడ్డి, YSRCP IT wing Prakasam జిల్లా ప్రెసిడెంట్. మనకు 2024 ఎన్నికలలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ప్రకాశం జిల్లాలో మార్కాపూర్ నియోజకవర్గాన్ని జిల్లాగా ప్రకటిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికీ ఆ కూటమి ప్రభుత్వం వేరుపడి సంవత్సరమైనా కూడా ఇప్పటికీ చంద్రబాబు గారు రెండుసార్లు పర్యటనలు చేశారు. రెండుసార్లు పర్యటనలు చేసిన తర్వాత ఈ జిల్లా గురించి ఏం చర్చించకపోవటం దురదృష్టకరం. రేపు జూలై 4వ తేదీ కూడా deputy సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మార్కాపూర్ పర్యటన కోసం విచ్చేయుచున్నారు. మేము ప్రకాశం జిల్లా నుంచి markapuram పశ్చిమ ప్రాంతం నుంచి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరేదైతే 2024 ఎన్నికల్లో మార్కాపూర్ జిల్లాను చేస్తామని హామీ ఇచ్చారో ఆ హామీ ఇచ్చి జీవో రూపంలో చేసి మాకు జూలై 4వ తేదీ మార్కాపూర్లో ప్రకటిస్తే కూటమి ప్రభుత్వం పైన గౌరవం ఉంటుంది. అలా లేని పక్షంలో ఖచ్చితంగా మీరు ఈలోపు రేపు ఒక నిర్ణయం తీసుకొని ప్రకటిస్తే బాగుంటుంది. లేకపోతే జూలై 4వ తేదీ ఖచ్చితంగా YSRCP లైక్ పార్టీ ఆధ్వర్యంలో, IT విభాగం ఆధ్వర్యంలో నిరసనలు వ్యక్తం చేస్తామని తెలియచేసుకుంటున్నాము. అలానే veligonda ప్రాజెక్టు 90% వైఎస్ఆర్ ప్రభుత్వంలో 90% వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు. ఒక 10-20% ఉన్న పనులను కూడా ఈ 1 ఇయర్ లో పూర్తి చేస్తామని ఎలక్షన్లలో హామీ ఇచ్చారు. ఆ ఇప్పటికి సంవత్సరం అవుతున్నా కూడా ఆ 20% పనులను పూర్తి చేయలేనటువంటి పూర్తి చేయలేనటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. త్వరలో ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. ఎప్పటికైనా ఆంధ్రప్రదేశ్లో ప్రజల పక్షాన పోరాడే నాయకుడు, ఏకైక నాయకుడు శ్రీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా రేపు జూలై 4వ తేదీ ప్రకటించి తీరాలి, మార్కాపూర్ జిల్లాను ప్రకటించి తీరాలి. తీరకపోతే, మనకు ప్రకటించకపోతే తీవ్ర నిరసనలు వ్యక్తం చేస్తామని తెలియజేసుకుంటున్నాను. Thank you.